Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈరోజు మనం bangaladumpa pidupu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అర కేజీ బంగాళదుంపల్ని బాగా కడిగి పెట్టుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకుని ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం ముక్కలు వేసుకుని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్, 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంపల్ని తొక్క తీసుకుని బాగా స్మాష్ చేసుకుని అందులో యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలి. ఆ తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, లాస్ట్లో అలా కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలు ఎంతో ఇష్టపడే bangaladumpa pidupu రెడీ. ఈ bangaladumpa pidupu పొద్దున్నే క్యారేజ్ పెట్టే వాళ్ళకి, పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.